గత కొన్నాళ్లుగా వార్తల్లో లేని మెగావారి కోడలు Lavanya Tripathi ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో దుమ్ము రేపుతోంది. సినిమా వాళ్ళ గురించి ఏదైనా క్లూ దొరికితే చాలు అల్లుకుపోయే సోషల్ మీడియా జనాలకు మంచి విందు భోజనం లాంటి సిగ్నల్స్ ఇచ్చింది లావణ్య. గత ఏడాది నవంబర్లో పెళ్లి చేసుకున్న లావణ్య ఇప్పుడు ఏ సినిమాలో నటించడం లేదు. హ్యాపీ బర్త్డే సినిమా లావణ్య ఆఖరి సినిమా. ఆ తర్వాత ఆమె 1-2 వెబ్ సిరీస్లు, టీవీ షోస్లో మాత్రమే కనపడింది కానీ సినిమాలకు మాత్రం సైన్ చేయలేదు. దానికి కారణం ఏమై ఉండొచ్చు? కారణం ఆమె ప్రెగ్నెంట్ కావడమే అంటున్నాయి తాజాగా బయటకు వచ్చిన కొన్ని వీడియోలు, అలాగే ఫోటోలు. తన భర్త వరుణ్ తేజ్తో కలిసి తిరుమల దర్శనానికి వెళ్లిన లావణ్య ఫోటోలు బయటకు వచ్చాయి. అలాగే ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. ఈ వీడియోలో ఆమె తన పొట్టను కవర్ చేస్తూ కనిపించారు. ఫోటోస్లో కూడా చాలా జాగ్రత్తగా కనపడింది లావణ్య. తాను ధరించిన చీరతో పొట్టను కవర్ చేస్తూ నడుస్తున్న వీడియో చూసిన జనాలు ఖచ్చితంగా ఆమె ప్రెగ్నెంట్ అంటున్నారు. సినిమాల్లో నటించకపోవడానికి కారణం అదే అంటున్నారు. అయితే ఈ విషయాన్ని లావణ్య గాని ఆమె కుటుంబం గాని బయట పెట్టలేదు. ఇది ఎంతవరకు నిజమనేది తెలియదు గాని ఈ ఫోటోలు వీడియోలు చూసిన వాళ్ళైతే ఆమె ముఖంలో మార్పులు, ఆమె నడుస్తున్న విధానం, చీరతో కవర్ చేసుకుంటున్న పద్ధతిని చూసి ఖచ్చితంగా లావణ్య సంథింగ్ సంథింగ్ అంటూ గుసగుసలాడుతున్నారు. ఈ రూమర్లపై Mega Family నుంచి ఏ స్పందన వస్తుందో చూడాలి. రెగ్యులర్ గా సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే లావణ్య గత 18 రోజుల నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్ గా కూడా లేరు. మరి ఇది ఎంతవరకు నిజమో చూడాలి.